అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, నా అంత మీ తల మీకు రావాలా, నా అంత తల మీకు రావాలని నేను కోరుకుంటున్నాను. మీకు వచ్చిన దాకా నేను వదిలిపెట్టను. కొత్తది షాంపూ షాంపూ ఏ రకంగా చేసుకుంటే మనం పోసుకోవచ్చో నేను చూపిస్తానన్నమాట. అది మీరు చూడాలి. ఇప్పుడు నేను చేస్తున్నాను రండి.
ఇగోండి చూసారు కదా పెద్దమ్మ జుట్టు. ఇదిగోండి పెద్దమ్మ జుట్టు ఏం వాడుతుందో నూనె అయితే చూపించాను. ఇప్పుడు షాంపూ చూద్దాం రండి. ఈ షాంపూ రాసుకోవడం వల్ల మీకు ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా ఊడదు. ఇంకా నూనె రాసింది పెద్దమ్మ. ఇప్పుడు చూసారుగా జుట్టుకి ఇక్కడ వరకు నూనె రాసేసింది, అందుకే ఇంకా అలా ఉంది. నూనె రాస్తేనే ఇంత లావుగా చాలా థిక్గా ఉందంటే, నూనె రాయకపోతే తలస్నానం చేస్తే గంపంత ఉంటుందండి. అందరూ అడుగుతారు మా ఇంటి దగ్గర.
తోవ నడిచి వెళ్తూ ఉంటే ఆగా ఆంటీ జుచ్చుతూడు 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 ఇదే గోల, అసలు బయటికి వెళ్ళడానికి లేదు.
మన మన వీడియోలో చూపించినవే నేను రాసినవే రాస్తుంది. ఇదే షాంపూ ఇప్పుడు తయారు చేసి, ఎప్పుడు షాంపూ చూపించలేదు, ఇదే ఫస్ట్ టైము. ఏ షాంపూ వాడుతుందో చూద్దాం రండి.
మా కుంకుడుకాయలు చూడండి, ఇవి నాటుకాయలు. కుంకుడుకాయలు అంటే నాటుకాయలు. ఇప్పుడు పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి అన్నమాట, హైబ్రిడ్ అది అనమాట. పెద్ద పెద్ద కాయలు ఇవి నాటుకాయలు, చిన్న కాయలు. చాలా చిన్నప్పటి నుంచి మన తాతల తరాల నుంచి పూర్వుల నుంచి ఇంకా ఇంకా ఎప్పుడు పుట్టి ఒక వెయ్యి సంవత్సరాల్లో చచ్చిపోయిన వాళ్ళు కూడా ఇవే వాడారు, ఇవే వాడారు. ఇవి వాడిన చేతే వాళ్ళు చనిపోయినా కానీ ఒక్కింటికి రాలేదు, నల్లగా ఉంటాయి జుత్తులు అలా. అది ఇది అర్థమైందా? ఇవి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు నాటకాయలు దొరుకుతున్నాయి. ఇదివరకు దొరికే కావు ఐదారు సంవత్సరాల కిందట. ఇప్పుడు మాత్రం మళ్ళీ వచ్చినాయి అనమాట. చూపించాను కదా. ఇప్పుడు ఏ రకంగా నేను చితగ్గొట్టి రసము ఇప్పుడు మనం షాంపు పట్టుకుని వెళ్తున్నారు, ఇవి రుద్దుకోవడానికి ఓపిక లేక షాంపు పట్టుకుని వెళ్తున్నారు, గబగబా పోసేస్తున్నారు నాలుగు ఎంట్రుకలు. అవి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ షాంపులే, మగోళ్ళు కూడా షాంపులే, అందరూ పోసేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరి జుట్టు తెల్లగా వచ్చేస్తున్నాయి. అర్థమైందా మీకు? ఇది ఏ కెమికల్ లేనిది ఇంత రావ షాంపుతోని ఇంత పెద్ద తెల్లలు వచ్చేస్తాయా? రావు. కెమికల్ ప్రతి దాంట్లో కూడా ఉంది. అది లేకోకుండా నేను తయారు చేసి మీకు చూపిస్తాను. ఇది పోసుకొని మీరు ఆనందంగా మీరు మీ పిల్లలు ఇంకా ఇంకా పది మంది చెప్పేటట్టు ఉండాలని కోరుకుంటున్నాను, చేస్తున్నాను రండి.
కుంకుడుకాయలు ఒకటే కాదండి, ఇప్పుడు ఇందులో పెద్దమ్మ ఒక రెండు కలిపిద్ది. షాంపూ అయితే మనం ఎలా పోసుకుంటే తొందరగా వచ్చేస్తామో ఆ విధంగానే షాంపూ ఎలాగైతే అంటే అంత ఫాస్ట్గా వస్తుందో అంత ఫాస్ట్గా వచ్చినట్టుగా చూపిస్తుంది. చెత్త అన్నది మీకు ఉండదు అసలు. చూద్దాం రండి.
ఇవమ్మా ఈ కుంకుడుకాయల్లోని పిక్కలు గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసి ఇలా పెట్టుకున్నాం. ఒక తలకి ఇవి చాలు, ఇన్ని పెట్టుకోండి ఒక తలకి. ఇలా పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ నేను చూపిస్తాను, ఒకటి ఒకటి చూడండి అమ్మ మీరు. వేడి నీళ్ళు ఈ గిన్నె తీసుకొని వేడి నీళ్ళు మరగాల, మరుగుతున్న వాటిలో ఇవి వెయ్యాల. నేను ఏ ఒకటి ఒకటి వేస్తాను, చూ చూపెడతాను చూడండి.
ఇది మెంతులు, ఇది కూడా దీనికి సంబంధించిందే. ఇది జారితే తల జారిపోద్ది చక్కగా. మన ఎంట్రుకలు దువ్వుతే చిక్కులు పడదు. చిక్కులు పడ్డాయంటే ఆ తల మాత్రము ఊడిపోద్ది అనమాట. చిక్కులు పడకుండా ఉన్న తలకి సూపర్గా ఉంటుంది ఇవి రాసుకుంటే. రెండు స్పూన్లు వేసాను నాన్న. ఎనిమిది ఆకులు తెచ్చాను. ఇవి మన రేక మందార పూలే తెచ్చుకోవాలా, ఆకులే తెచ్చుకోవాలా. ముద్ద మందారం ఆకులు పనికిరావు, ముద్ద మందారం పువ్వు కూడా మనకు పనికిరాదు. ఇవి ఆకులు అనమాట. ఏ ఆకులు? రేక మందారం ఆకులు అనమాట. ఐదు ఆకులు ఉంటాయి చూడు వాటికి. అవి గవి ఇవి వేసుకున్నా పువ్వు దొరకలేదు, దొరికితే మీకు చూపెట్టేదాన్ని, దొరకలేదు. చూడు ఇలా ఇందులో వేసేటప్పటికి జారిపోతాను తల, అలాగ ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్. పెద్ద మీద చెప్పినా సరే మీరు ఖచ్చితంగా ఇంటే మీకు ఖచ్చితంగా తల నిలబడిపోద్ది. అది నేను చెప్పేది. ఇప్పుడు చక్కగా నేను అలా మరగబెడతాను చూస్తారో మీరు, మీరు కూడా అలాగే మరగబెట్టుకోండి. మరగబెట్టిన తర్వాత ఏం చెయ్యాలో ఎలాగొస్తుందో అన్నీ చూపిస్తాను నేను. మీరు ఇప్పుడు మరగబెట్టుకోండి, నేను మరగబెడుతున్నాను. ఇగో చూడండి అమ్మా ఏ రకంగా ఉన్నాయో అన్నీ కూడా ఇలాగ అయిపోయి, మెంతులు కూడా చూడు మెత్తగా అయిపోయి ఉబ్బిపోతున్నాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇది చల్లారి పెట్టాక నేను చెప్పి చూ నేను చేసేటప్పుడు మీకు చూపిస్తానమ్మా. నేను ఇప్పుడు పొయ్యి మాత్రం కట్టేసేయండి, మరి ఎక్కువ ఇంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఇగో పిసుకుతున్నాను చూడండి ఎలా ఉందో అసలు. వామ్మో బ్రహ్మాండం అదిరిపోతుంది. చెయ్యల్లా బంక్ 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 భలే ఉంటుంది, చెయ్యి జారిపోతుంది
చాలా బాగుంటుందండి. మీరు అస్సలు తప్పకుండా ఇది ట్రై చేయండి.
చాలా.
పెద్దమ్మ షాంపూలు వాడదు అసలు. చాలామంది చాలా కామెంట్స్ చెప్పే పెట్టారు, పెద్దమ్మ ఏం వాడుతుందో తలకి పెట్టమని చెప్పి. ఇగోండి ఇప్పుడు పెట్టింది, ఇన్నాళ్ళకి ఈ రోజు పెట్టిందండి మీకు. నిజంగా ఎప్పుడు పెట్టలేదు అసలు. మన ఛానల్లో చూడండి ఎప్పుడు షాంపూ అన్నదే లేదు. ఎందుకంటే పెద్దమ్మ ఎప్పుడు ఇలానే పోసుకుంటుంది, షాంపూ పోయదు, అందుకని షాంపూలు రాలా. ఇది ట్రై చేయండి, మీ జుట్టు అసలు రాలడం పూర్తిగా ఆగిపోద్ది. షాంపూ ఎలా అయితే చిక్కగా వస్తుందో చెత్త అన్నది లేకుండా ఇప్పుడు తయారు చేసి చూపిస్తుంది చూడండి. చాలామందికి చెత్త ఉంటుందని భయం, టైం వేస్ట్ అవుద్ది, జుట్టు అంతా చిక్కు చిక్కులాగా. ఆ చెత్త పడింది అనుకోండి తల నిజంగానే చిక్కు అవుద్ది, కుంకుడుగా చెత్త పడిందంటే. ఆ చెత్త అన్నది మనకి లేకుండా చూసుకోవాలి.
చూడండి అమ్మా, ఇలా గిన్నె ఒకటి కింద పెట్టుకోవాలా, తర్వాత ఇలా జల్లెడ ఒకటి తెచ్చుకోవాలా. అప్పుడు మనకి ఎలా కావాలంటే అలాగ వచ్చిద్ది అనమాట. చూడండి వంపుతున్నాను.
ఇదిగోండమ్మా చూడండి, తయారు చేసి ఇందులో పెట్టాను. ఎంత బాగుందో, ఎంత చిక్కగా ఉందో, చిక్కగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది పోసుకుంటే ఎటువంటి తల అయినా సరే ఇలా పట్టుకుంటే జారిపోద్ది అనమాట, అంత బాగుంటుంది అనమాట. నేను నేను ఇప్పుడు మీ కాడ బాటిల్ ఉండేలాగంటే నిండా చేసుకొని బాటిల్లో పోసుకోండి. బాటిల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం వారం పోసుకోవచ్చు, ఏమీ కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇది ఇది పోసుకుంటే మనకి ఎంట్రుకలు రాలవు, తల ఒత్తుగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇవి ఇప్పుడు షాంపూ పోసుకుంటే ఉండలు ఉండలుగా ఏదో చెత్త ఉన్నట్టుగా ఉంటుంది, బాగా తలలు. అది పోసుకుంటే నిగ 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 ఆడుతుంది అనమాట తల.
చుండ్రు కూడా ఉండదండి,
చుండ్రు ఉండదు, ఇంకేం ఉండవు. మన ఇది ఇప్పుడు వచ్చిన కొత్త అన్నీ ఉండవు, పోతాయి, ఇదే మిగులుతుంది. మరి చాలా బాగుంటుంది.
మీకు చెత్త కూడా ఉండదండి. ఆ తర్వాత పోసుకునేటప్పుడు కూడా చిక్కగా ఉంది కాబట్టి షాంపూ ఉన్నట్టే ఉంటుంది,
షాంపూ అంత చిక్కగా ఉంది.
మీకు ఇబ్బంది ఏమి ఉండదు, టైం కూడా వేస్ట్ అవ్వదండి. తప్పకుండా మీకు నిజంగా ఇగోండి పెద్దమ్మ జుట్టులాగా కావాలి అంటే తప్పకుండా మీరు కొద్దిగా ఒక్క ఐదు పది నిమిషాలు కొద్ది కష్టపడ్డారంటే చాలు. చూడండి ఇదిగోండి చూసారు, ఇంకా ఆయిల్ పెట్టింది కాబట్టి ఇలా ఉంది. ఇప్పుడు అది తలస్నానం నేను చేద్దామని తయారు చేయించుకున్నాను. చాలా బాగుంటుంది రిజల్ట్, మీరు తప్పకుండా ట్రై చేసి.
చిన్నపిల్లలకైనా సరే పోయండి అమ్మ, పర్వాలేదు. చిన్నగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్లలకైనా పొయ్యండి, కళ్ళల్లో పడకుండా పోసుకోవటమే తప్ప చిన్నపిల్లలైనా కూడా పోసుకోవచ్చు. చాలా జాగ్రత్త జాగ్రత్తగా పోసుకోవచ్చు. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా ఉండండి, సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడు మర్చిపోవద్దు, నేనయ్యే మర్చిపోను మిమ్మల్ని. మంచిగా బాగా ఉండాలనే నేను చూస్తున్నాను, అది నా కోరిక. పెద్దమ్మను కదమ్మా, జాగ్రత్తగా నేను అన్నీ చెప్పినవన్నీ చేసుకోండి, బాగుంటారు.